ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న 3 గంటలు, గంటన్నర, గంట అసలు ప్రతి ప్రతి మినిట్, మైన్యూట్ మైన్యూట్ థింగ్స్ అన్నీ కూడా తను క్యాచ్ చేసేసి ఫుల్ 1 అవర్ అట్లా అందరినీ అలా సీట్లలో కూర్చోబెట్టినారు. టాలెంట్ అంటే అది కష్టపడితే విత్ ప్రాక్టీస్ వస్తుందని చెప్పడానికి మేడం ఎగ్జాంపుల్. నిన్న కూడా మేము గంట సేపు అందరం మంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, టైమే తెలియకుండా పోయింది. చాకలి ఐలమ్మ మనందరికీ తెలుసు, తన జీవిత గాథని ఒక నృత్య రూపకంగా మన ముందు చూపించినారు. అందుకు మేడం గారికి thank you. అట్లాగే ఇక్కడ మా లోకల్ కళాకారులను కూడా ప్రోత్సహిస్తూ వారి వెంట మేమున్నాము, ప్రభుత్వం ఉంది అని చెప్పి ఇంత పెద్ద, అసలు ఇది ఈ బిల్డింగ్ ఇట్లా మనము ఈ బిల్డింగ్లో కూర్చొని ప్రోగ్రామ్ చేసుకోవడమే పెద్ద కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అది. ఎందుకంటే ఎన్నో ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నాయి అన్నీ కూడా క్లియర్ చేసుకొని తొందర తొందరగా దీన్ని ఫినిష్ చేసుకొని ఈరోజు మనము ఒక రవీంద్ర భారతి హైదరాబాద్ ఎట్లుందో మన వరంగల్కి కాళోజీ కళాక్షేత్రం అట్లుంటుంది. రానున్న రోజులలో కూడా ఇక్కడ అనేక ప్రోగ్రాంలు కావాలి, దానికంటే పెద్దగా ఉంది. ఎందుకంటే ఇది కొత్తగా కట్టినాం కదా, ప్లస్ ఇన్నోవేటివ్గా అంతకుముందు అది ఎప్పుడో కట్టిన, ఎన్నో సంవత్సరాల కింద కట్టింది. ఇక్కడ కొత్త కొత్త మెథడ్స్ తోటి కొత్త కొత్త ప్యాటర్న్స్లో మనం ఇక్కడ కట్టేసినాము. ప్లస్ అలేఖ్య మేడం నేను కోరుతున్నా అంటే మీ ప్రోగ్రామ్స్ చాలా వరకు హైదరాబాద్లో పెట్టుకోకండి, మా దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే వరంగల్ ప్రజలు, వరంగల్ అంటేనే కవులకి కళాకారులకి పెట్టింది పేరు. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము డిసప్పాయింట్ చేయము. ప్రేక్షకులు ఎప్పుడు ఉంటారు మీకోసం. మీరు కూడా కళని అభినందిస్తూ మా దగ్గర ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇది పండుగ టైం కాబట్టి మాకు ఇది కూడా ఒక కన్నుల పండుగగానే ఉంటుంది. నిన్న ఇవాళ ప్రోగ్రామ్స్ జరగడం అనేది. బయట మీకు తెలీదు, మస్తు భారీ వర్షం పడుతుంది, కానీ బయట ఏం జరుగుతుందో మేడంకి ఫోన్ చేస్తే, మేడం బయట బాగా వర్షం పడుతుంది రమ్మంటారా అంటే, అవునా నాకు తెలీదు అని. అంటే బయట ఒక ప్రపంచం ఉంది అని మర్చిపోయి ఇక్కడ ఉన్నది మాత్రమే 100% మీరు అందరు ఇక్కడ ఉన్నారు అన్న విషయాన్ని, అంటే ఒక కళ కానీ, ఒక పాట కానీ, ఒక నృత్యం కానీ మనల్ని ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్తుంది అనడానికి లైవ్ ఎగ్జాంపుల్ ఇది. సో మీ అందరికీ కూడా, మీరందరూ కూడా ఆనందించారని, ఆనందిస్తున్నారని మనసారా కోరుకుంటూ.